ప్రభాస్ గారు సినిమా రాజాసాబ్ ఈరోజు రిలీజ్ అయింది. ప్రభాస్ గారి సినిమా వందకు వంద శాతం హిట్ కావాలని చెప్పి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ప్రభాస్ గారు ఆయన మనస్తత్వం కానీ, ఆయన అవతల నొప్పించలేని విధానం కానీ, ఆ తర్వాత అంతకు మించి ప్రభాస్ గారు మన తెలుగు ఇండస్ట్రీ తరపున ఆయన ఈరోజు పాన్ ఇండియా లెవెల్లో నించున్నాడు. ఆయనకి ఇప్పుడు దేశంలో ప్రతి ఇండస్ట్రీలో మార్కెట్ ఉంది. కన్నడ కానీ, తమిళ్ కానీ, మలయాళం కానీ, హిందీ కానీ, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన ఒక స్టార్ ఇప్పుడు. ఇక మన తెలుగు సంబంధించినటువంటి ప్రైడ్, ఆయన సినిమా హిట్ కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నా. కానీ ఈ రాజాసాబ్ విషయం మాత్రం నాకు అనిపించింది ఏంటంటే, జెన్యున్గా చెప్తున్నాను, నేను స్టోరీ బీరీ ఏం చెప్పను, కానీ నాకు అనిపించింది సినిమాను మాత్రం ప్రభాస్ గారి కోసం అయితే చూడవచ్చు. ప్రభాస్ గారు సినిమానైతే మాత్రం మొత్తం తన భుజాన్ని ఎత్తుకుని నడిపాడు. కానీ మారుతి గారు అయితే మాత్రం ఆయన సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. మారుతి గారు మెయిన్ ఆయన కామెడీ జానర్ కానీ, ఆయన మెయిన్ స్ట్రెంత్ ఆయన కామెడీ జానర్ మారుతి గారిది, దీంట్లో సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు అనిపించింది. విఎఫ్ఎక్స్ లేకపోతే ఇవన్నీ పాటలు కానీ పెద్దగా ఏమి అట్రాక్టివ్గా ఏమి అనిపించలే. మారుతి గారి క్యాపబిలిటీ అయితే మాత్రం కొంత మిస్ అయినట్టు అనిపించింది నా వరకు అయితే. ఎందుకంటే నాకు మారుతి గారి సినిమా కొత్త జంట నేను చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని అప్పుడు వెళ్ళా అప్పట్లో. ఎందుకంటే ప్రేమ కథా చిత్రం తర్వాత ఈ ఈయన ఒక రేంజ్లో ఉన్నాడు, ఖచ్చితంగా ఇది కూడా అదే రేంజ్లో వెళ్ళిద్ది ఐదని. కానీ ఆ కొత్త జంట తర్వాత ఇప్పటికి అలాగే ఈ సినిమా నాకు అలా అనిపించింది. అంటే ఒక బర్డెన్ లాగా అనిపించింది. అంటే ఏం చెప్పాలంటే ఏదో చూస్తున్నాం, కాకపోతే క్లైమాక్స్ కానీ ఆ తర్వాత ఇంటర్వెల్ ముందు కొంత భాగం కానీ బాగానే ఉన్నాయి. మారుతి గారు అయితే మాత్రం ఇంకొద్దిగా జాగ్రత్త పడి ఉంటే సినిమా బాగుండేది అనిపించింది. కానీ అంతిమంగా అయితే సినిమా మరీ డిజాస్టర్ అయితే కాదు. వాస్తవంగా చెప్పాలంటే సినిమా మరీ డిజాస్టర్గా అయితే లేదు, కానీ కొంత పర్లేదు. పెద్ద హిట్ అయితే నాకు తెలిసి అయితే కాదు, కానీ పర్లా ప్రభాస్ గారి రేంజ్ అయితే కాదు. ప్రభాస్ గారి రేంజ్ అయితే మాత్రం ఈ సినిమాలో అయితే అంత మ్యాటర్ అయితే లేదు. కానీ సినిమా వరకు అయితే మాత్రం అభిమానులు నచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఎట్లా వెళ్తారు ప్రభాస్ గారిని చూసైనా కానీ, ఎందుకంటే సంక్రాంతి సీజన్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన డబ్బులు కూడా వస్తాయి, రికవర్ అవుతాయి. ప్రభాస్ గారు తన ఖాతాలో అయితే యావరేజ్ ఫిలిం పడ్డది అనిపిస్తుంది నాకైతే, నా వరకు అయితే. డబ్బులు అయితే రావచ్చు, because ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు ప్రభాస్ గారికి ఉంది. నార్త్ ఇండియాలో చెప్పలేము మరి, మన దగ్గర అంత డబ్బులు వస్తాయని అంటే మనకి ఇక్కడ ఓటీటీ రైట్స్ ఉన్నాయి, థియేట్రికల్ రై థియేటికల్ రైట్స్ ఉన్నాయి, థియేటికల్ రైట్స్ ఉన్నాయి. ఆ తర్వాత నార్త్ ఇండియాలో చెప్పలేము మరి. ఇక్కడ మన దగ్గరేమో ఈ మెయిన్ నిర్మాతకి ఎసెట్ ఏంటంటే ఇప్పుడు ఆ మంచి అవకాశం ఏంటంటే ఆంధ్రాలో ఎనిమిది వందలు ఇట్లా టికెట్ ఉంది, తెలంగాణలో ప్రీమియర్స్ పర్లా నైట్ ఎప్పుడో పడ్డది, అది మూడు వందలు ఎంతో అన్నారు. ఆ తర్వాత నార్మలైజ్డ్ అయిపోయింది, అక్కడ పెద్ద ఎదురు దెబ్బ తగిలింది, ఈలోపు టాక్ అంతా బయటకు వెళ్ళిపోయింది, అదంతా కిచిడి కిచిడి అయిపోయింది. అంతిమంగా అయితే ఈ సినిమా యావరేజ్ టాక్ వచ్చినా అది మారుతి గుండా అనేది అయితే పడింది, అంటే పబ్లిక్లోకి అది వెళ్ళిపోయింది, ఇది యావరేజ్ టాక్ వచ్చినా మారుతి గుండా అని.
మారుతి గారి కెరియర్ ఏముంది, మళ్ళీ ఆయన చిన్న సినిమా నుంచి ఏం మొదలు పెడతాడు. ఆయన దగ్గర క్యాపబిలిటీ ఉంది, ఆయన హ్యాండిల్ చేయగలుగుతారు. మారుతి గారు ఖచ్చితంగా హ్యాండిల్ చేయగలుగుతారు. ఆయన వచ్చిన సినిమా ఆయన చేసుకుంటూ వచ్చిన ఆయన గ్రాఫే చెప్తా ఉంది. ఈ రోజులు కానీ, లేకపోతే బస్ స్టాప్ కానీ, ప్రేమ కథా చిత్రం కానీ, ఆ తర్వాత భలే భలే మగాడివోయ్ కానీ, ఆయన కొన్ని కొన్ని సినిమాలు భలే భలే మగాడి ఆయన హిట్ అయిన సినిమాలు మ్యాక్సిమం చూస్తే కామెడీ జానర్ని ఎక్కువ లాక్కొచ్చాడు. ఈ సినిమాలో ఆ యాంగిల్ మిస్ అయింది. అంటే మిస్ అవ్వడం అంటే ఇన్ the sense ఉన్నా కూడా అది పెద్ద అట్రాక్టివ్గా అనిపించలే. ఓ ఇది ఇంకా పగలబడి పొట్ట చెక్కలు అయిపోయేలాగా అంత అనిపించలే నా వరకు అయితే మాత్రం. సంజయ్ దత్ గారు కానీ, లేదా ముగ్గురు హీరోయిన్స్ని కానీ ప్రతి ఒక్కరిని పెద్దగా వాడుకునేది అయితే నా మారుతి గారు అక్కడ అక్కడ పెద్దగా అనిపించలేదు. అంతిమంగా అయితే నా దృష్టిలో అయితే సినిమా అయితే ప్రభాస్ గారి రేంజ్ అయితే కాదు, ప్రభాస్ గారి రేంజ్ అయితే కాదు. నేను హిట్ ఫ్లాప్ యావరేజ్ అని నాకు అనిపిస్తుంది, కానీ ప్రభాస్ రే ప్రభాస్ గారి రేంజ్ అయితే కాదు.